సాధారణంగా చాలామంది హీరోలు ఫ్లాప్ డైరెక్టర్లకు ఛాన్స్ ఇవ్వాలంటే భయపడతారు మామ. ఫ్లాప్ డైరెక్టర్లతో సినిమా అంటే ఒకంత రిస్క్ అని భావిస్తారు. అయితే గత పదేళ్లలో ఐదుగురు ఫ్లాప్ డైరెక్టర్లకు హిట్లు ఇచ్చి యంగ్ టైగర్ ఎన్టీఆర్ వార్తల్లో నిలిచారు మామ. టెంపర్ సినిమాకు ముందు పూరి జగన్నాథ్ ఖాతాలో పెద్ద హిట్లు ఏవీ లేవు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఛాన్స్ ఇవ్వడంతో పూరి జగన్నాథ్ ప్రూవ్ చేసుకున్నాడు మామ. ఆ టెంపర్ మూవీ బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలవడంతో పాటు రికార్డు స్థాయిలో కలెక్షన్లు సాధించింది. వన్ నేనొక్కడినే సినిమాతో ఫ్లాప్ ఖాతాలో వేసుకున్న సుకుమార్కు తారక్ ఛాన్స్ ఇవ్వగా నాన్నకు ప్రేమతో సినిమాతో తారక్ ఖాతాలో భారీ బ్లాక్ బస్టర్ హిట్ చేరింది మామ. సుకుమార్ ఈ సినిమాతో టాలీవుడ్లో మళ్ళీ బిజీ అయిపోయారు. రంగస్థలం, పుష్ప సినిమాలతో భారీ హిట్స్ను అందుకున్నారు. ఇకపోతే సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాతో ఫ్లాప్ ఖాతాలో వేసుకున్న బాబీకి తారక్ ఛాన్స్ ఇవ్వగా జైలవకుశ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్ల విషయంలో అదరగొట్టింది మామ. జైలవకుశ సినిమాతో జై పాత్రలో తారక్ ప్రేక్షకులను తన అద్భుతమైన నటనతో మెప్పించారు. అజ్ఞాతవాసి సినిమాతో ఫ్లాప్ ఖాతాలో వేసుకున్న త్రివిక్రమ్కు కూడా ఎన్టీఆర్ ఛాన్స్ ఇవ్వగా అరవింద సమేత వీరరాఘవ అనే మూవీ వద్ద బాక్సాఫీస్ను బద్దలు కొట్టి అదరగొట్టింది మామ ఈ మూవీ. తర్వాత ఆచార్య సినిమాతో ఫ్లాప్ ఖాతాలో వేసుకున్న కొరటాల శివ దేవర సినిమాతో హిట్ సాధించారని చెప్పవచ్చు. కొందరికి ఈ సినిమా నచ్చింది, కొందరికి నచ్చకపోయినప్పటికీ వసూళ్ల విషయంలో అయితే కలెక్షన్లు చాలానే వస్తున్నాయి. దేవర విషయంలో దేవర మూవీ కలెక్షన్లు చూస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది మామ. చాలా ఏరియాలలో ఈ సినిమా దాదాపు యాభై శాతానికి పైగా కలెక్షన్లను చేసుకోవడంతో ఈ సినిమాకు ప్లస్ అవుతుంది మామ. టార్గెట్ను ఈ సినిమా సులువుగానే రీచ్ అయ్యే ఛాన్స్ మాత్రం ఉందని వ్యక్తమవుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ గ్రేట్ హీరో అని అభిమానులు చాలామంది భావిస్తున్నారు. ఆ అభిమానుల్లో నేనొక్కరిని మామ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇటువంటి మరిన్ని అప్డేట్లు మీ ముందరికి తీసుకొస్తాను మామ. జై హింద్.